Mantram, stotram మరియు శ్లోకం ఈ మూడింటి మధ్య ప్రధానమైన తేడా మీకు తెలుసా? మంత్రాలు అంటే శక్తివంతమైనటువంటి శబ్దాలు, పదాలు లేదా పదబంధాలుగా చెప్పవచ్చు. ఇవి మనస్సును మరియు శరీరాన్ని కూడా చైతన్యం మరియు చేంజ్ అంటే పరివర్తనను కలిగించడం ద్వారా, శుద్ధి చేసి అంటే ప్యూరిఫై చేయడం ద్వారా ఇంపాక్ట్ అంటే ప్రభావాన్ని చూపుతాయి. అంతేకాక ఈ మంత్రాలను అంటే ఏదైనా మంత్రాన్ని పునరావృతం చేయడం ద్వారా అంటే మళ్ళీ మళ్ళీ జపించడం ద్వారా స్పిరిచువల్ గ్రోత్, ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవడానికి ఉపయోగపడతాయి. అదే స్తోత్రం విషయానికి వస్తే ఏదైనా దేవతను ఉద్దేశించి స్తుతించేటువంటి అంటే పొగడేటువంటి లేదా కీర్తించేటువంటి అంటే రాగయుక్తంగా కానీ వచనయుక్తంగా కానీ ఆలపించేటువంటి శ్లోకంగా చెప్పవచ్చు. అదే శ్లోకం విషయానికి వస్తే కవితాత్మక రూపంలో చెప్పేటువంటి స్టోరీస్ అంటే కథనాలు కానీ, టీచింగ్స్ అంటే బోధనలు కానీ, లేదా భక్తిభావాన్ని పెంపొందించేటువంటి సాధనంగా చెప్పవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్పిరిచువల్ ఫ్యాక్ట్స్ కొరకు please like and subscribe VedamInfiniteKiran channel.